హలో అండి, ఇవాళ వీడియోలో హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి, బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా ఆర్మ్ డౌన్లో ముడతలు అనేవి వస్తున్నాయా, అసలు ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్కి మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలి, ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనం కర్రు అనేది ఎలా తీయాలి, కర్రు షేప్లో మనకు వింకిల్స్ ఎందుకు వస్తాయి అనేది తెలుస్తుంది. హ్యాండ్ డౌన్ అనేది బ్యాక్ వైపు, బ్లౌజ్ బ్యాక్ వైపు నడుము ఎంత వస్తుందో అంతవరకు మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. అలాగే కర్రు షేప్ అనేది ఎలా తీసుకోవాలి అన్నది ఇప్పుడు చూద్దాం. వీడియోలో చూపించే విధంగా ఒకసారి నా మెథడ్లో ట్రై చేయండి. మీకు హ్యాండ్లో ఎక్కడా కూడా వింకిల్స్ అనేవి, ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే ఫ్రంట్ వైపున లోత్ అనేది ఎలా తీయాలి అనేది చూద్దాం. ఈ వీడియోలో చూపించే విధంగా కొంచెం కర్రు షేప్లో ఎస్ పడేటట్టు చూసుకుంటూ మనం హ్యాండ్ లోత్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు భుజాలు జారుకు జారడానికి మెయిన్ కారణం వచ్చేసి మనం షోల్డర్ దగ్గర పావించు లైన్ డ్రా చేసుకుని ఆ లైన్ని కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ కరెక్ట్ షోల్డర్ మీద నిలుస్తుంది. అలాగే వింకిల్స్ కూడా రావు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకున్న తర్వాత మనం వదిలిపెట్టున్న రెండించులకి ఎంత వచ్చిందో మార్జిన్ మెజర్మెంట్ వీడియోలో చూపించే విధంగా తీసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి నా మెథడ్లో ట్రై చేయండి. బ్లౌజు బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా ప్యాడ్స్ లేకుండానే పర్ఫెక్ట్గా షేప్ అనేది, బ్రెస్ట్ అనేది పర్ఫెక్ట్గా నిలుస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న కమెంట్ చేయండి. Thanks for watching. Thank you. For more videos subscribe to our channel. Thank you.